నరసింహ శతకంలోని ఐదవ పద్యం. ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలములిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టుపట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఈ పద్యం యొక్క భావం: ఓ నరసింహస్వామి, సంపదలిమ్మని నిన్ను అనుసరించలేదు, ధనాలిమ్మని నీ వెంట పడలేదు, బంగారం ఇమ్మని నిన్ను చాలా కష్టపెట్టను లేదు, పల్లకి ఇమ్మని నిన్ను నోటితో అడగలేదు, ఆభరణాలు ఇస్తావని చెప్పి నిన్ను నమ్మి నేను కొలవలేదు, భూమిలు ఇమ్మని చెప్పేసి నిన్ను పొగడలేదు, బలం ఇవ్వయ్యా నాకు అని నిన్ను బతిమాలలేదు, పశువులు నిమ్మని పట్టుపట్టను లేదు. ఓ నీలవర్ణ, నేను నిన్ను కోరేది ఒకటేనయ్యా, తొందరగా నాకు మోక్షం ఇస్తే అదే చాలు. అనేక భూషణాలతో శోభిల్లుతూ శ్రీధర్మపురంలో కొలువైనటువంటి ఓ నరసింహస్వామి, నీవు దుష్టులను సంహరించిన వాడవు, మా పాపాలను తొలగించేవాడవు.